అందరికీ నమస్తే. ఎప్పట్లెక్కనే ఇయ్యాల కూడా మన పటాస్ న్యూస్ లా మంచి మంచి ముచ్చట్లు పట్టుకొచ్చినాం. ఇక ఆలస్యం చేయకుండా హెడ్లైన్స్ అయితే చూసేద్దాం పాండ్లి.
అసెంబ్లీల కాళేశ్వరం కట్ట పంచాది, రెండు దిక్కులకు గట్టిగా అయింది కిరికిరి. రువ్వడి పెంచిండ్రు ఎలక్షన్ల ఆఫీసర్లు. సెప్టెంబర్ 30 లోపు పెడతారట ఎలక్షన్లు. కామారెడ్డి పోయిండ్రు చెయ్యి పార్టీ లీడర్లు. పబ్లిక్ ఆపది సాపది గట్టిగానే ఆరుచుకుండ్రు. పేపర్లు తీసుకొని ఇసిరేసిండ్రట ఆఫీసర్లు. యూరియా కొరకు పోతే గంత పనిచేసిండ్రు. బడా గణేష్ దర్శనానికి పోటెత్తిండ్రు పబ్లిక్. గంగమ్మ ఒడికి పోతాడట 6వ తారీఖు నాడు. జాతరతోని మస్తు నష్టపోతున్నారట, ఆదుకోవాలి అంటుండ్రు మేడారం రైతులు.
కాయిదాలు చించిపోసుల్లేదు, గాయి గాయి చేసుల్లేదు, మాటకు మాట అన్నట్టే బరాబర్ నడుస్తాంది ముచ్చట. బీసీ బిల్లు కాంచి షురూ చేస్తే మున్సిపాలిటీ బిల్లు దాకా, యూరియా లొల్లి కాంచి షురూ చేస్తే కాళేశ్వరం కట్ట పంచాయత్ దాకా సై అంటే సై అన్నట్టే నడిచింది తెలంగాణ అసెంబ్లీ మీటింగు. ఐతారన్నాడు కూడా లీడర్లంతా హాజరేసుకున్నారు. మరిగా సార్ల ముచ్చట్లు ఎట్లెట్లున్నాయో చూసేద్దాం పాండ్లి.
పొద్దుగాల ఆలస్యం చేయకుండా అసెంబ్లీకి పోయి దబదబ ముచ్చట్లు చాలు చేసిండ్రు లీడర్ సాబులు. సీఎం రేవంత్ సారు తొలుత జరసేపు మాట్లాడి కేరళ రాష్ట్రంలో కేసీ వేణుగోపాల్ సారు కొత్త పుస్తకం రాసిండని ఆటిపోయిండు. మళ్ళా పొద్దుమీకంగా మీటింగ్కి వచ్చిండు. ఇక ఆ నడుమ సర్కారు వాళ్లకు ఎగస్ పార్టీ వాళ్లకు గట్టిగానే నడిచింది పంచాది. అన్నిటికంటే ముందుగాల బీసీ రిజర్వేషన్ల మీద నడిచింది చర్చ. కారు పార్టీ వాళ్ళు పువ్వు పార్టీ వాళ్ళు బీసీలకు రిజర్వేషన్లు ఇయ్యాల్సిందే అన్నట్టు మాట్లాడిండ్రు. కానీ ముందుగాల పార్లమెంటులో బిల్లు పాస్ కావాలి, దాని కొరకు సర్కారు వాళ్ళు పోరాటం చేయాలి అన్నట్టు మాట్లాడిండ్రు. ఇట్లనే కారు పార్టీ వాళ్ళ దిక్కుకేంచి మాజీ మంత్రి గంగుల సారు, చెయ్యి పార్టీ వాళ్ళ తరపుకేంచి మంత్రి పొన్నం సారుకు నడమ జవడం గట్టిగానే అయ్యింది.
అవగాహన లేదు అంటే ఆయన కంటే ఎక్కువ చదువుకున్నా, రాజకీయాల విద్యార్థి దశ నుంచి ఉన్నా, నాకు ఎక్కువ తెలియదు అని అంటే వాళ్ళ పార్టీ వాళ్ళ నాయకులు మాట్లాడతారు. కానీ నేనేమంటున్నా, ఆకారంలో పెద్ద ఉంటే అవగాహన ఎక్కువ ఉంటుంది అనుకుంటే దయచేసి అర్థం చేసుకొని ఆ మాటలు వాపసు తీసుకోవాలి. ఇది పొరపాటు. దయచేసి ఈ విధంగా మాట్లాడితే పొరపాటు అని మాట మాట్లాడుతా ఉన్నా.
మంత్రి సారు ముచ్చట్లకు మాజీ మంత్రి కూడా గట్టిగానే గరం అయిండు.
స్పీకర్ సార్, నేను బాడీ షేమింగ్ గురించి మాట్లాడితే కూడా చాలా కాంట్రవర్సీ అవుతుంది సార్.
మాట్లాడడానికి అవకాశం ఇవ్వద్దు.
గౌరవ ముఖ్యమంత్రి హాల్లో ఉన్నారు అధ్యక్ష. నేను తప్పు మాట్లాడలేదు, క్లియర్ చెప్తున్నా. అతనికి అవగాహన ఎందుకు లేదని మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష, నేను మళ్ళీ చెప్తున్నా.
గిట్ల నడిచింది లడాయి. బీసీ లీడర్లు ఇద్దరు బగ్గున మండినట్టే చేసిండ్రు. ఇక పొదుమీకంగా సీఎం రేవంత్ సారు కేరళకేంచి వచ్చినాక కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ మీద చర్చ చాలు చేసిండ్రు. కట్ట పంచాయతీ మస్తు గరం గరం నడిచింది. పాత సర్కారులను గట్టిగానే ఆర్చుకున్నాడు ముఖ్యమంత్రి.
చిత్తశుద్ధి కలిగిన తెలంగాణ ఇంజనీర్లు మీరు అసలు కట్టడానికే వీల్లేదు, అక్కడ కడితే కుదరదు, ధరలు పెరగడమే కాకుండా సమయం కూడా పోద్ది, ఎందుకు పనికిరాదని రిపోర్ట్ ఇచ్చారు అధ్యక్ష. ఈ రిపోర్టు వీళ్ళకు నచ్చనట్టు, వీళ్ళకి కావాల్సినట్టు ఇయ్యలేదు కాబట్టి ఈ నివేదికను హరీష్ రావు గారు అధికారులు కలిసి తొక్కిపెట్టి ఈ రిపోర్టును నివేదికలలో లేకుండా మాయం చేస్తే ఈ కమిషన్ క్లియర్గా మీరు ఈ నివేదికను తొక్కిపెట్టిండ్రు, మీరు కమిషన్ని తప్పుదోవ పట్టించిండ్రు, మిమ్మల్ని అందరినీ శిక్షించాలని చెప్పి ఈ నివేదికలో రాసిండ్రు అధ్యక్ష.
సీఎం సారు ముచ్చట్లకు కారు పార్టీ వాళ్ళు కూడా మరలబడ్డట్టే మాట్లాడిండ్రు. పనికొచ్చే ప్రాజెక్టును పచ్చగా చేసే ప్రాజెక్టును పట్టుకొని బట్టగాల్చి మీద ఎత్తాండ్రని గులాబీ లీడర్లంతా గుసకొచ్చిండ్రు.
అసలు మేడిగడ్డ వద్ద లోపం ఏర్పడక ముందే కాళేశ్వరం మీద దుష్ప్రచారాన్ని వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ప్రారంభించారు. కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో కూడా మేము సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ ముందే మేనిఫెస్టోలో పెట్టింది. కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి కూడా ఈ ప్రాజెక్టు కట్టే కేసీఆర్ గారికి బీఆర్ఎస్కి ఎక్కడ పేరొస్తుందో అని కోర్టుల్లో కేసులు వేసి అడ్డుకున్నారు.
దబాయించి నడిచింది కిరికిరి. ఇక అటు బీసీల మీద ప్రేమ ఉన్నదంటారు, మరి ఇక బీసీ మంత్రులు ఎంతమంది ఉన్నారు చెప్పుండ్రని పువ్వు పార్టీ వాళ్ళు ఇంకో దిక్కు కేంచి బాణాలు వేసిండ్రు. ఓ దిక్కు బీసీ ముచ్చట్లు, ఇంకో దిక్కు కాళేశ్వరం పంచాది. రెండిటి మీద లడాయి లాగాతారు నడిచింది అసెంబ్లీలా.
అటు సర్కారోళ్ళు పచ్చ జెండా ఊపిండ్రో లేదో ఎమ్మటే పనులు జోరందుకున్నాయి. గదే సర్పంచ్ ఎలక్షన్లకు అన్ని తీర్ల తయారైన్లు ఆఫీసర్లు. పోలింగు కేంద్రాలు, ఓటర్ లిస్టులు అన్ని రెడీ చేసుకోవాలన్నట్టు ఎలక్షన్ కమిషన్ ఆర్డర్లేసింది. సెప్టెంబర్ల ఎన్నికలు వెట్టుడే, ఆటో ఈటో ఏదో ఒకటి తేల్చుడే అంటున్నారు సర్కారోళ్ళు. ఇక కథ ఏంటిదో పురాగా అరుసుకొని వద్దని నడుర్రి.
కుర్చీలు, బల్లలు, ఓట్లేసే డబ్బాలు, ఓటర్ల లిస్టులు అన్ని తయారుగా పెట్టుకోండి, గంటకొచ్చే టైం వచ్చింది అన్నట్టే అందరినీ హుషారు చేస్తాండ్రు ఎలక్షన్ల సంఘపోళ్ళు. లోకల్ ఎలక్షన్లకు ఏర్పాట్లు చేయాలని ఇటు తెలంగాణ సర్కారు వాళ్ళు లేఖ పంపించిండ్రో లేదో ఎమ్మటే ఇటు రంగంలోకి దిగిండ్రు ఎలక్షన్ల ఆఫీసర్లు. సెప్టెంబర్ 10వ తారీఖు లోపు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లలో ఓటేసే ఓటర్ల లిస్టు, పోలింగ్ కేంద్రాల లిస్టు అన్ని తప్పులు లేకుండా తయారు చేసుకోవాలి అన్నట్టు ఆర్డర్లు వేసిండ్రు. సెప్టెంబర్ 6 లోపు ఓటర్ల లిస్టు తయారు చేస్తే అటెనక 2 దినాలు తప్పొప్పులు సరి చేసుకోవచ్చు అన్నట్టు చెప్పిండ్రాట. ఆ ఇంకా 10వ తారీఖు లెక్క పక్కా చేయాలని చెప్పిండ్రాట. ఎటు తిరిగి సెప్టెంబర్ నెలలో ఎలక్షన్లు ఒడగొట్టాలి అన్నట్టే గట్టిగా తయారైతుండ్రు. అయితే ఇక్కడనే పెద్ద సిక్కొచ్చి పడ్డదంటారు ఇంకొంతమంది. బీసీ రిజర్వేషన్ల బిల్లు మీద గవర్నర్ సారు సంతకం పెట్టాలన్నట. గట్లయితేనే రిజర్వేషన్లు అమలవుతాయా అంటారు కారు పార్టీ వాళ్ళు. కానీ శాసనం చేసి పంపిస్తేనే గవర్నర్ సారు ఈ నొద్దులకేంచి పట్టించుకోలేదాయే, దస్కతులు ఎట్లా పెడతాడు చెప్పుండ్రి అని అడుగుతాండ్రు. ఇంకో దిక్కు సోమవారం నాడు గవర్నర్ సార్ దానికి పోవుడే దస్కతులు పెట్టించుడే అంటున్నారు చేయి పార్టీ వాళ్ళు. 600 అయినా సెప్టెంబర్ 30 తారీఖు కల్లా ఎలక్షన్లు ఓడగొట్టుడే అంటున్నారు. ఎలక్షన్లు పెడతారేమో కానీ బీసీ రిజర్వేషన్లు ఎట్లా అమలు చేస్తారో ఏమో చూడాలి అనుకుంటారు ఇప్పుడు అందరూ. మరి ఏమవుతుందో ఏమో చూసుకుంటూ పోవాలి.
Rohini కార్తెల రోళ్లు వలిగే ఎండలు ఎట్ల కొడతాయో ఆగస్టు నెలల వానలు సుత అట్లనే కొట్టినాయి. కొట్టుడంటే చిన్నగా కాదు సుమా, ఊళ్ళకు ఊళ్ళే కొట్టుకపోయి పంట పొలాలన్నీ నీట మునిగినాయి. మరిగా చిన్నగా మెల్లగా నిమ్మల పడుతున్న జనం గోసలు చూసి అటెనక వరద మోక ఇంకెక్కడెక్కడున్నదో అన్నీ ఒక పాలి మునుంబెట్టాల్సుకొనొద్దాం పాండ్లి.
ఆనకాలంలో ఆనలు పడితే వాడితే ఎందుకు అవుతుంది కానీ పడాల్సిన దానికంటే ఎక్కువ పడి పరిశాన్ చేసినాయి కాబట్టి జనం గోసలు గిట్లున్నాయి. నెరి కామారెడ్డి ప్రజల తిప్పలు ఇప్పుడిప్పుడే తీరేటట్లు కొడతలేవు. ఏ ఇల్లు చూడు బురద మడి లెక్కనే కొడతాంది. అందుకే జనం తిప్పల ఎరకవుడే ఆలస్యం చెయ్యి పార్టీ లీడర్లు కామారెడ్డి ప్రజల కష్టాలు తెలుసుకునే తందుకు ఉరుక్కొచ్చిండ్రు. ఆగో రాములక్క జనంతోని ఏదో మాట్లాడుతాంది.
మీరందరూ పుణ్యం చేసుకున్నారు. సరే, సామాన్ పోతే మనం కష్టపడి ఏదో కొనుక్కుంటాం, ఏదో చేస్తాం. మనిషి ప్రాణం పోతే ఎంత అమ్మా నిజంగా అది కోలుకోలేము దాంట్లో వచ్చి కదా. అందుకే మీరందరూ పుణ్యం చేశారు, ప్రజలందరూ సేఫ్గా ఉన్నారు, అది సంతోషం నాకు నిజంగా.
నిజమే మేడం, ప్రాణ నష్టం పెద్దగా ఏం కాలేదు కానీ ఆస్తి నష్టమే కోట్లల్లో ఉన్నది. గది ఎంత దబ్బినైతే అంత దబ్బినా సర్కారు తరపుకేంచి జల్దిని అందేటట్లు చూడమని జనం ఒక్క తిరగ కోరుతాండ్రు. ఇగిదిట్లుంటే అటు నాగిరెడ్డిపేట మండలం పోచారం ప్రాజెక్టుకు మొన్న శీతం వరద పోటెత్తితే ఎడం బాజు పెద్ద లొందబడ్డది. అగో దాన్ని ఉసికే బత్తాలేసి మీదంగా మొరం పోసి కూడిపేసిండ్రు అధికారులు. అటు బాసరకాడ ముంచిన వరద అయితే తగ్గింది గాని దుకాణాల ముంగట పేరుకపోయిన బురదే ఇప్పటికీ ఎక్కడ దక్కనే ఉన్నది. అయితే వరద తాకిడికి దుకాణంలో ఉన్న సరుకు సామాన్లు అన్ని తడిచిపోయి ఒక్కటి సుత పనికి రాకుండా అయిందట. పెట్టుబడంతా గంగల కలిసింది కాబట్టి జర సర్కారే మమ్మల్ని ఆదుకొని మళ్ళా దంద చేసుకునేటట్లు సాతియాలి అని కోరుతాండ్రు అక్కడి దుకాణపోళ్ళు. రైతులది కూడా గసొంటి డిమాండే. ఇండ్లు మునిగి కొంత, చేన్లు చేలకలు మునిగి ఇంకొంత, ఎటు చూసినా తుట్టే ఉంది కాబట్టి మా మీద సుత దయ చూపాలి అనేది అన్నదాతల డిమాండ్. ఈ ముచ్చటిట్లుందా అటు ఏడుపాయల వనదుర్గమ్మ కాడ మంజీరా నది మా జోరుగా దుంకులాడుతున్నది. గర్భగుడిని దాకేటట్టు నీళ్ల రువ్వడి జుయ్యమని పారుతాంది. వరద చేయంగా తల్లికి పెద్ద పూజలు లేక 2 వారాల పైనే అవుతుందట. ఇక సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం కాజీపూర్ చెరువుకు గండి పడ్డదని అధికారులకు చెప్తే మా తోకకు చెప్పుర్రి అన్నట్టే చేసిర్రట. గిట్లయితే ఊరు మునుగుతుందని ఊరోళ్ళే తలో దిక్కు తలిగి ట్రాక్టర్ తోని మట్టి ఓపిచ్చి కూడిపిండ్రు. మొత్తానికి ఇటు తెలంగాణ కాకుండా అటు ఏపీలో కూడా వరదలు చేయంగా అంత ఆగమాగమే ఉంది. మరి ఇక వానల ముమ్మిరి ఇంకా పురాగ పోలేదు కాబట్టి ఎందుకైనా మంచిది జర పైలంగా ఉండమని హెచ్చరిస్తుండ్రు మొగుల అధికారులు.
యూరియా యూరియా యూరియా, ఏడ చూడు యూరియా కష్టాలే. ఏడ రోడ్ల మీద చూసినా రైతులే, ఏడ పిఎసిఎస్ ఆఫీసుల ముంగట చూసినా రైతుల క్యూ లైన్లే. చెప్పి చెప్పి మాకు యాష్టకొస్తుంది, ఇని ఇని మీకు కూడా ఇబ్బంది అవుతుంది గాని రైతుల కష్టాలు తీరతలేవు. రైతుల్ని చూసి పాలకులకు పాపం అనిపిత్తలేదు.
ఎంత చెప్పినా ఓడవని బాధలు పాపంగి రైతులై.
ఒక్క యూరియా బస్తా కోసం పడిగాపులు కాస్తుంటారు రైతులు. పంటను బతికించుకునేందుకు తండ్లాట పడుతుంటారు. యూరియా బస్తాల కొరకు గిట్టున్నాయి ఊళ్ళ పొంటి రైతుల గోసలు. ఇది చాలదన్నట్టు అండ్లనే అవమానాలు మళ్ళా రైతులకు. మైబాద్ జిల్లా మరిపెడల యూరియా కట్టలు ఇప్పిస్తామని రైతుల కాంచెల్లి ఆధారం కార్డులు, పట్టా పాస్బుక్ జిరాక్సులు తీసుకుని రోడ్డు మీద వారేస్తే గిట్ట ఎదుర్కొంటున్నారు పాపం రైతన్నలు. అరిచేతుల బెల్లం పెట్టి మోసే నాకు ఇచ్చినంత పని చేస్తున్నారు అన్నట్టు. నా కాగితం ఏడుంది, నా కాగితం ఏడుందని ఎంకులాడుకుంటున్నారు. ఇట్లా ఏం చేస్తారు మరి? ఒక్క బస్తాన దొరకకపోతుందా అని ఎవరు ఆపోచినా వాళ్ళది. ముందుగా ఆశ పెట్టి అటెంక ఆగం చేస్తారని, నమ్మితే నట్టేట ముంచుతారని వాళ్ళకేం ఎరక పాపం.
ఆల్రెడీ బుకింగ్ అయినాయి అవి.
ఇది జగిత్యాల జిల్లా సారంగపూర్ సొసైటీ ముంగట. పబ్లిక్ పడిగాపులు ఆగుతలేదు, చెప్పులు పట్టాబొక్కు జీరాక్సులు లైన్లల్లో పెట్టుడు ఆగుతలేదు. ఎండ లేదు, వాన లేదు, పొద్దు లేదు, మాపు లేదు, ఆడోళ్ళు, మొగోళ్ళు, ముసలోళ్ళు, పడసోళ్ళు అందరు వచ్చింది యూరియా కట్టల కొరకే.
మన బస్తాలకు చాలా ఇబ్బంది పడుతున్నాము. మన బస్తాలు కావాలి, మన బస్తాలు లేక 15 రోజులు అవుతుంది కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి సొసైటీ ద్వారా తొందరగా మన బస్తాలు ఇవ్వాలని ప్రార్థిస్తున్నాము.
అంతే కదా, ఒకటి రెండు బస్తాలు ఇచ్చినా ఎండిపోయేటి పంటలకు జీవిగంజి పోసినట్టు అవుతుందని రైతులు ఆపోచిన. మరి అటు ములుగు జిల్లాలో కూడా ఇదే కథ. యూరియా కొరకు గోవిందరావుపేట మండలంలో రోడ్డు ఎక్కిరు రైతన్నలు. వారంకేంచి పడిగాపులు కాసినా ఒక్క యూరియా బస్తా కూడా తాకత లేదనేది రైతన్నలు అంటున్న మాట. కానీ ఒక ములుగు జిల్లాకే ఏం తక్కువ 11,000 మెట్రిక్ టన్నుల యూరియా వచ్చిందనేది మంత్రి సీతక్క చెప్పిన ముచ్చట. మరి గంతగానం యూరియా జిల్లాకు వస్తే రైతులు గిట్టెందుకు రోడ్డు ఎక్కి ఉండొచ్చునో?
మామూలుగా ఐతారం వస్తే ఎటన్నా గుళ్ళు గోపురాలకో లేకుంటే సుట్టాల మార్గమో పోతుంటారు చాలా మంది. కానీ చవితి పండుగ నడుస్తుంది కదా, అందుకే యాళ్ల పొద్దుగాల అన్ని పనులు సగబెట్టుకొని ఖైరతాబాదు బడా గణేష్ దర్శనానికి బయలుదేరిండు జనాలు. మరాడ రద్దీ ఎట్లున్నది, నిమజ్జనాలకు సర్కార్ ఎసొంటి సౌలతులు ఏస్తుందో పురాగాసుకొనొద్దాం పాండ్లీ.
చవితి పండుగ వచ్చినాక తొలుత ఐతారం, అందులో చాలా మందికి పురుసత్ దొరికే రోజు. అందుకే ఈ ఐతారం పోతే మళ్ళీ ఐతారానికి గణపతి ఉంటాడో నిమజ్జనం అవుతాడో అని భక్తులంతా బడా గణేశుని దర్శనానికి బయలుదేరిండ్రు. భక్తుల రాకతోని ఖైరతాబాద్ బడా గణేష్ గల్లీలన్నీ కిక్కిరిసినాయి. అటు గుడి కమిటోళ్ళు సుత ఐతారం నాడు భక్తులు చాలా మంది వస్తారని అన్ని తీర్ల జాగ్రత్తలు తీసుకున్రు. అనుకున్నట్లే రెండు ఇమ్ములు ఎక్కువ వచ్చిండ్రు కాబట్టి 3 వరుసలలో దర్శనాలు చేపిస్తున్నారట. అట్లా ఎంతమంది వచ్చినా సాబు వెళ్ళిపోతట్లు అటు పోలీసులు కూడా బందోబస్తు గట్టిగానే పెట్టిర్రు. మహిళా భక్తులను పోకిరిగాళ్ళు చిడాయించకుండా చూసేందుకు సిటీఎం పోలీసులు మప్టీలో ఉండి కావలిగాస్తుర్రు. ఇగిదిట్లుంటే ఆ పక్కెమ్మటున్న టేంకు బండు మీద నిమజ్జనాల కార్యం మా రంజుగైతాంది. చిన్నయి పెద్దయి అన్ని విగ్రహాలు ఒడ్డెమ్మటి పెట్టిన క్రేన్ల కాడ నిమజ్జనం అయితుంటే చూడొచ్చిన భక్తుల సంబరం చిన్నగా లేదు. అయితే మున్పటి లెక్క ఏడబడితే ఆడ నిమజ్జనం చేయకుండా ఈ తాప పకడ్బందీ ఫెన్సింగ్ పెట్టిండ్రు. అందుకే నిమజ్జనం చేసేటోళ్ళు ఖచ్చితంగా క్రేన్ల సాయంతోనే నిమజ్జనం చేయాలని చెప్తుండ్రు అధికారులు. నెక్లెస్ రోడ్డు, ఎన్టీఆర్ మార్గు ఎటు చూసినా నిమజ్జనాల సంబరంతోని ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది.
అటు ఊర్ల పొంటి సుత నిమజ్జనాలు చిన్నగా మెల్లగా ఊపు అందుకుంటున్నాయి. కడప జిల్లా పొద్దుటూరులో ఇగో గీ రైలు అసొంటి బండి మీద ఊరేగిండు గణపయ్య. మొదటి భోగిల గణపయ్య, కడమ రెండు భోగిలల్లో ఇంటోళ్ళు గిట్ల బజారు పొంటి పోతుంటే అచ్చం రైలు బండిని చూసినట్టే చూసిండ్రు జనాలు. అన్ని దిక్కులా పోలీసు పెద్ద సార్లు మల్లో మలక తిరిగి చూసి నిమజ్జనాలకు ఎట్టెట్ట తయారైతుర్రో అన్ని ముచ్చట్లు అరుచుకుంటారు. మరి ఇక ఖైరతాబాద్ బడా గణేశుడు సెప్టెంబర్ 6వ తారీఖు నాడు నిమజ్జనం అవుతాడు అంటుర్రు కాబట్టి ఇంకా చూడనోళ్ళు ఎవరన్నా ఉంటే పురుసతు చూసుకొని పోయిరాండ్రి.
పటాస్ న్యూస్ లో ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. ఇట్లా పోయి అట్లొస్తా, ఇటు ఓకుర్రి.